Oh my God, lovely lovely.
ఇదెలా ఉంది?
నాకు ఇంకా కొంచెం కావాలి.
వాళ్ళకి?
వాళ్ళందరూ డైట్లో ఉన్నారు, వాళ్ళకి అక్కర్లేదు, నాకు కొంచెం కావాలి. I want more.
Okay okay.
Give me more.
ఏం చేస్తావు?
Cover చేయండి. Okay okay.
Hi Ram,
No wait, listen to me. ఎంగిలి.
ఎప్పుడు మాత్రం ఎంగిలా?
సరే, ఎప్పుడు ఎంగిలి. ఓకే, నో, కవర్ చేయండి.
ఇప్పుడే కావాలన్నారు, అంతలోనే కనపడలేదు.
You see this? Wait, Ram weds Mythili. This is my wife. Shut, shut your face.
అయ్యో ఉండు,
What?
I'm married.
I know,
<laughs> Thank you. Say, look, I love Mythili.
I love you. ఇక మీదట నిన్ను డిస్టర్బ్ చేయను. ఓకే ఓకే సిచ్చి వెళ్ళిపోతాను.
కిస్సా ఎక్కడ పడితే అక్కడ.
చీ, అక్కడే అక్కర్లేదు, బొగ్గ మీద.
మందు కొట్టావా? మూడా చచ్చంబో. ఇది పట్టుకో.
నైస్ మసాలా. ఎవరు వంట చేసింది?
నేనే.
Mythili, take it easy please, please.
Yes, I will take it easy.
Yeah. No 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 man, no.
ఎలాగోలా సర్ది చెప్పి హీరోయిన్ ని కెనడాకు తీసుకువెళ్లి కొద్ది రోజులు సంతోషంగా కాపురం చేశాడు. తాడి చెట్టు కింద మజ్జిగ తాగినా కళ్ళని అనుకుంటారుగా, అలా ఒక భూకంపం వచ్చింది ఇండియా నుంచి ఫోన్ ద్వారా.
Light తీసేనా?
ఛీ,
ఉంటేనే బాగుంది కదా.
ఫోన్ రింగ్ అవుతుందండి.
No damn. Hello.
హే రామ్, నేను గణేష్ గడి మాట్లాడుతున్నాను, హైదరాబాద్ నుంచి.
Hey hey, how are you?
ఎవరు?
ఫ్రెండ్, ఒక ఫ్రెండ్. హే, ఎలా ఉన్నావురా?
నువ్వు ఉంటున్న ఫ్లాట్ పక్కన హోటల్ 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 హాలిడే ఉంది కదా, అక్కడ వెంటనే వెంటనే వెళ్ళు.
హాలిడే ఇంకెందుకు?
అక్కడ నా పాత లవర్ నిర్మల ఉంది.
సరే, నిర్మలకి ఏమైంది?
అది సూసైడ్ చేసుకుంటానంటుందిరా, నా పేరు రాసి పెట్టి చచ్చిపోతానంటుంది. ఎలాగైనా నువ్వు వెళ్ళి మేనేజ్ చేయలేదో అంతే, నేను మటాషో. పెద్ద బిజినెస్ అనవసరంగా కాకా పట్టాల్సి వస్తా ఉంది.
ఓహో,
ఇలా చూడు, నువ్వు మర్యాదగా అక్కడ వెళ్ళి ఎలాగైనా దాన్ని మేనేజ్ చేయలేదు అంతేరా, నేను జైలుకు పోతాను రా.
ఈ ల్యాండ్ లైన్లో సరిగా వినిపించట్లేదు, నేను నా సెల్ ఫోన్లో మాట్లాడతా.
హలో, రే నేనేరా.
ఎవరు ఎవరు? రేయా, మీరు నిర్మలా ఫాదరా?
ఇప్పుడు ఇక్కడ కెనడాలో అర్ధరాత్రిరా.
రామ్ రామ్, దేవుడు దయ వల్ల నువ్వు వర్క్ చేసే అదే ఊర్లో ఇప్పుడు నిర్మలా కూడా ఉంది. ఎలాగైనా దాన్ని కాపాడరా ప్లీజ్ రా బాబా. Room number seven twenty.
Okay, room seven two zero.
నువ్వు ఖచ్చితంగా వెళ్తున్నావు అంతే. Sweet wife.
Hi.
Yeah, it's Rolls Royce engine, right? మీరు మెకానిక్ అక్కడ రమ్మని చెప్పండి, నేను అక్కడికి వచ్చేస్తాను. Right, in jiffy. Thank you, bye bye.
Holiday ఇన్లో ఎవరు?
Friend, pilot friend, మగ పైలట్. చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాడు పాపం. ఇంజిన్ ట్రబుల్ అట.
హాలిడే ఇన్లోనా?
Don't be silly. Holiday Inn పక్కన ఎయిర్పోర్ట్ ఉంది, ఎయిర్పోర్ట్లో ఎయిర్ క్రాఫ్ట్ ఉంది, ఎయిర్ క్రాఫ్ట్లో it's an engine, మగ engine, I mean mega engine. Upper deck లో ప్లేన్లో you know it's it's getting too technical. నేను వెళ్ళి చూసొస్తాను.
నిర్మల ఎవరు?
ఆ పేరు నీకెలా తెలుసు?
బెడ్రూమ్లో చెప్పారుగా.
Did I?
ఆవిడేగా సెవెన్ టూ జీరోలో ఉన్నది.
రూమ్ నెంబర్ ఎలా తెలుసు?
ఇప్పుడే కదా ఇక్కడ చెప్పారు.
Oh, I said that too.
What
<laughs>
what?
No no, I'm just thinking. నేను బెడ్రూమ్ లో చెప్పిన నిర్మల అన్న పేరును ఇక్కడ సెవెన్ టూ జీరో అని చెప్పిన రూమ్ నెంబర్ను తప్పుగా లేకుండా కరెక్ట్ గా కనెక్ట్ చేసావా? నిర్మల అనేది చెప్పాను కదా, మగ పైలట్ ఫ్రెండ్, ఆయన ఆడ wife. That's all.
ఆవిడకేమైంది?
Nothing, she pregnant in India.
Husband ఇక్కడ ఉన్నప్పుడు ఆవిడ ఎలా అక్కడ ప్రెగ్నెంట్ అవుతుంది చెప్పండి?
No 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 holidays ఇండియాకి వెళ్ళినప్పుడు అక్కడ. I don't talk like that, they are my friends.
Oh okay okay okay,
Okay, I'll go.
pant వేసుకుని వెళ్ళండి.
Course, మగ ఫ్రెండ్ అయినా కూడా ప్యాంట్ వేసుకుని వెళ్ళాలి కదా.
What?
It's a good joke, isn't it? No,
Okay,
you right.
of course. Good joke.
Thank you.
నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు.
No, you didn't see anything. Okay, thanks.
హే రామ్, నువ్వైనా నన్ను మర్చిపోకుండా వచ్చావు.
Oh shit,
హే రామ్,
ఎలా మర్చిపోగలను? ఏంటి నిర్మల నువ్వు చేస్తున్నది?
నేను లెక్కటి లెక్కట్టి, ఆహా, గణేష్ తప్పులు లెక్కట్టి లెక్కట్టి, ఆ జాలీడేస్ లెక్కట్టి లెక్కట్టి,
నిద్ర మాత్రం వేసుకుంటున్నావా? నీకు లెక్కలు కూడా వచ్చా? నీ లెక్కే కరెక్ట్ అయితే ఇంత దూరం వచ్చి ఉండేదే కాదు.
నాకు ఇప్పుడు అర్థమైంది.
ఇక్కడ సాల్ట్ అండ్ పెప్పర్ ఉందా?
ఏ వంట చేస్తావా? వద్దు, నేను బోల్డ్ తిన్నాను.
ఏంటి?
పెప్పరు
నో, ఇది సాల్ట్. నువ్వు నిద్ర మాత్రం. సారీ సారీ.
మాత్రలు.
అయ్యో, మూత కూడా పడిపోయింది, అయినా పర్వాలేదు. ఇది కొంచెం తాగమ్మా. ఇలా చూడు, చెప్తే వినాలి బేబీ.
నన్ను నన్ను చెప్పాలని చూస్తున్నాడు, చెప్పాలని చూస్తున్నా, చంపుతున్నాడు, నన్ను చంపుతున్నాడు. వద్దు వద్దు, నేనే చేస్తాను.
ఎంత పెద్ద మాత్రం,
మూత మూత ఎక్కడా?
ఎంత పెద్ద
మూత పెద్దదే కానీ ఈ వ్యవహారం అంతా మాత్రలు కక్కడానికి. మాత్రలు ఎక్కడా? మాత్రలు ఎక్కడా? కక్కు, మాత్రలు కక్కి అమ్మా, మాత్రలు కక్కు. ఇక్కడ ఇక్కడ వద్దు వద్దు వద్దు. Come on come on, what a lovely come on, it's made for you only. Come on come on come on. ఆహా,
అయ్యయ్యో, ఇవ్వు, నేను వాష్ చేసిస్తాను.
ఆత్మహత్యకు వచ్చావా? వాష్ చేయడానికి వచ్చావా లేక వాంతి చేసుకోవడానికి వచ్చావా?
I'm sorry, I'm sorry.
సరే పర్వాలేదు, I forgive you, I forgive you. Okay, దీర్ఘాయుష్మాన్ భవ. అయ్యో లేమా, చెప్పేది వినలే. అయ్యో అయ్యో, స్పృహ తప్పోయావా?
లేదు,
ఏ పని పూర్తిగా చేయవా నువ్వు? లే తల్లి.
నేను తెల్లారకలేస్తానులే, ప్లీజ్. నాకు నిద్ర ముంచుకొస్తుంది.
అయ్యో వాంతి కదా రావాలి నీకు. పడుకున్న చోటన అలాగే డ్రైవింగ్లా వాంతి చేసుకోమా.
నన్ను ముట్టుకోకు, నీ మీద వాంతైంది. ముందు డ్రై క్లీన్ చేసుకొనిరా, ఆ తర్వాత నన్ను లేపు, నేను బచ్చుంటాను. Good night.
వచ్చుంటావా? Good.
ఇలాగే నన్ను జోకొడుతూ ఒక కథ చెప్పురా.
కథ. ఒక ఊళ్ళో రామన్ ఒక చోట ఉన్నట్ట.
కామెడీ స్టోరీయా?
అవును, ఊరంతా నవ్వుతుంది. రూమ్ సర్వీస్ కాఫీ ఆర్డర్ చేశాను, అది తాగావనుకో తర్వాత.
మళ్ళీ
No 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 no, yeah, come in room service, the door is open. Hi my, సరిగ్గా పడుకోమ్మా. Let me explain.
ఏం చేసావయ్యా? ఒకటే వాంతులు అవుతున్నాయి.
కాదు, ఇది ఏంటంటే,
ఏ room service, where is the coffee?
no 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 you mistaken. ఇది ఈమెవరో తెలుసా? ఈమె నిర్మల. ఆవిడ
మైథిలి.
యా
అది కూడా మర్చిపోయారా?
లేదు, బాగా జ్ఞాపకం ఉంది, నేను క్లియర్ గా చెప్తాను. ఈవిడ లవ్ చేసి వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకున్నందువల్ల ఇప్పుడు ఈవిడ నో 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 కాదు కాదు, ఇది ఆవు కాదు.
అవును, ఆమెను లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుని ఆమెను వదిలేసి ఇప్పుడు ఓదార్చడం కోసం చేతులు చాచి నుంచున్నారు.
నాకు అర్థం కాలేదు, నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు. నేనే
సరిగ్గానే అర్థం చేసుకున్నాను. తను వాంతులు చేసుకుంటుంది, దానికి ఎవరు కారణం?
దానికి నేనే కారణం.
అరే దుర్మార్గుడా, కడుపుకి నువ్వే కారణం ఒప్పుకుంటున్నావా?
కడుప ఈ దొంగ చెప్పనే లేదు.
అరే ఛీ, తన కడుపు గురించి చెప్తున్నాను.
ఎవరికి కడుపు?
నాకు కడుపు. కొంచెం నోరు మూసుకుంటావా? ఇలా చూడు, నేను మొదటి నెల నుంచి మొదటి మ్యాటర్ నుంచి వస్తాను.
అయ్యో,
ఈ అమ్మాయి లవ్ ఫెయిల్యూర్ వల్ల నలభై మూడు నిద్ర మాత్రం మింగింది.
వాంతులు కూడా చేసుకున్నా.
లవ్ చేసిందే నలభై మూడు నిద్ర మత్తులు మింగేసిందంటే పెళ్లి చేసుకున్న నేను
I love you.
ఏమన్నా?
I hate you.
Oh thank God.
ఏంటి thanks అన్నావా?
కాదు కాదు కాదు, నువ్వు మాత్రలు ఉమ్మేశామని సంతోషంలో అన్నా.
ఏం మార్చావు?
నేనే మార్చలేదే.
డ్రెస్ మార్చావు, దాని మీద నేను వాంతులు కూడా చేసుకున్నా.
ఇదేమైనా న్యూస్ హెడ్లైన్స్ చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు. నేను నా పళ్ళాన ఓదార్థాలు చూస్తుంటే ఇప్పుడు చూడతాను, వెళ్ళిపోయి చూడు. అయ్యో నా ప్యాంట్
కానీ ఒక
కల్లి కమ్మ కల్లసి పాలి.
అనియా అనియా
ఇప్పుడు ఆవిడున్నప్పుడు అని ఉండొచ్చుగా.
అనియా, ఎవరనియా అమ్మాయి?
ఆహా, ఆ మాత్రం అర్థమైంది, సంతోషం. నేను ఇప్పుడు వెళ్ళాలి, నా కర్మకాలి.
రామనియా రామనియా.
మైథిలి, ఆయన స్వర్గస్థులు అయ్యారు. మైథిలి.
ఆ రోజు వదిలేసి వచ్చింది హీరోని హీరోయిన్. ఆ తర్వాత హీరోయిన్ వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయింది. హీరో కూడా ఆమె వెనకాలే వచ్చి ఎంతో బతిమాలాడు. కానీ హీరోయిన్ అతన్ని క్షమించనే లేదు. ఆ బాధలో హీరో మందు కొట్టడం మొదలెట్టాడు. పాపం తాగి తాగి దేవదాస్లా తయారయ్యాడు.